జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన పూర్వీకుల ఆస్తి అయినా సరే, మన ముత్తాతలు తాతల ఆస్తి ఏదైనా సరే మనం కోల్పోయి ఉన్నా సరే, లేదా మనకు తెలియక తెలియని నిధులు ఏమైనా దాచిపెట్టి ఉన్నా సరే, వాళ్ళ యొక్క ఆస్తి ఎవరైనా సరే అనుభవించకుండా ఉంటే అటువంటి ఆస్తిని మనము తిరిగి మనకి అప్రయత్నంగా మనం పొందాలి అనుకుంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. పరిహార శాస్త్రంలో చెప్పబడిన ఈ మంత్రాన్ని కనుక ప్రతిరోజు మనము చదువుతూ ఉంటే మనం కోల్పోయిన మన తాతల సంపాదన కంపల్సరీగా మనకి దక్కి తీరుతుందండి. అలాగే మనం పోగొట్టుకున్న వస్తువులైనా, సంపాదన అయినా సరే, స్థలాలైనా సరే, బంగారం అయినా సరే, ఏదైనా సరే మనం చేజార్చుకుని ఉంటే అవి ఎక్కడున్నాయో మనకి తెలియకపోయినా సరే అవి మన చేతికి దక్కించేటటువంటి చాలా పవర్ఫుల్ మంత్రము. చాలామంది పొలాలు, ఇల్లు, స్థలాలు ఇలా చాలా వాటిని మనము మన సంపదని మనము కోల్పోయి ఉంటాము, మనకు తెలియదు కూడా. అలాంటివన్నీ కూడా మన దగ్గరికి చేకూర్చే, లేదా మనకు తెలిసినా కూడా మన తాతల పూర్వీకుల సంపాదన లేదా మన సంపాదన ఏమైనా కోల్పోయి ఉంటే అవన్నీ మనం తిరిగి దక్కించుకోవాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. చాలామంది జీవితాల్లో అద్భుతాలు చూపెట్టిన ఈ మంత్రము అండి. చాలామంది కోటీశ్వర్లు ఉంటారు, వాళ్ళకి ఏవి ఎక్కడ ఉన్నాయో కూడా తెలియదు. అవన్నీ వాళ్ళు కొన్ని వేరే వాటిల్లో లాస్ అయిపోతూ ఉంటారు, అసలు ఆ పత్రాలు పోవటము, ఇలా రకరకాల సమస్యలతో చాలామంది చాలామంది బాధపడుతూ ఉంటారు. అవన్నీ కూడా మీ చేతికి తిరిగి దక్కాలి అనుకుంటే ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు మీకు వీలైనన్ని సార్లు చదవచ్చండి. మీ ఇష్ట దైవాన్ని తలుచుకొని అందులో మన ప్రత్యక్ష దైవంగా మనందరము కొలిచే వారాహి మాతను కూడా మనము తలుచుకొని మనము ఈ మంత్రాన్ని గనక మనము చదివితే మీకు అసలు తిరిగే ఉండదండి. మీరు కోల్పోయిన సంపాదన, మీ పూర్వీకుల సంపాదన అనేది మీ చేతికి అందాలి అంటే ఈ మంత్రాన్ని ప్రతిరోజు కనీసం పదకొండు సార్లు నుంచి నూట ఎనిమిది సార్లు వరకు మన ఓపికని బట్టి, మన యొక్క పరిస్థితిని బట్టి, మన యొక్క సిచ్యువేషన్ని బట్టి మనం చదువుకోవచ్చండి. తప్పకుండా మిరాకిల్స్ అనేవి, అద్భుతాలు అనేవి మన జీవితాల్లో జరగాలి అనుకున్న వాళ్ళు ఈ మంత్రాన్ని మాత్రం వదులుకోకండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవండి. ఎందుకు అంటే మనం ఒక రూపాయి ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మన పూర్వీకుల సంపాదన అనేది మన చేతికి మన చేతికి దక్కాలి అనుకున్నప్పుడు మనము నిస్వార్థంగా ఈ మంత్రాన్ని చదవటం వలన మనకి ఏవైతే రాసిపెట్టి ఉంటుందో అవి తప్పనిసరిగా కంపల్సరిగా మన చేతికి దక్కి తీరుతాయి అనడంలో సందేహం మాత్రము లేదండి. ఆ మంత్రము ఓం ఆం శ్రమ స్వాహ.
ఓం ఆం శ్రమ స్వాహ, ఓం ఆం శ్రమ స్వాహ, ఓం ఆం శ్రమ స్వాహ అనే ఈ మంత్రాన్ని కనుక మీరు ప్రతినిత్యము కూడా మీరు రోజు దీపారాధన చేసుకున్న తర్వాత కానీ, లేదా రాత్రి నిద్రించే ముందైనా చదవచ్చు, లేదా ఉదయం లేవగానే మీ సంకల్పాన్ని మీ ఇష్టదైవానికి చెప్పుకొని కూడా ఈ మంత్రాన్ని అనేది చదవచ్చండి. మీరు ఏదైతే కోల్పోయి ఉంటారో అవన్నీ మీకు తిరిగి దక్కించేటటువంటి పరిహార శాస్త్రంలో చెప్పబడిన చాలా చక్కటి మంత్రము అండి. మీరు ఈ మంత్రాన్ని కనుక రోజు చదవటం వలన గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి మీ జీవితాల్లో జరిగి తీరుతాయి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. జరిగే అద్భుతాలని, మిరాకిల్స్ని మీరే చూడగలుగుతారు. అంతటి చక్కటి పవర్ఫుల్ మంత్రము కనుక ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా చదవండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాతా.